హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. అందరూ టిఫిన్లు చేసేసారా? నేనైతే ఇప్పుడు టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. దోశ, ఆనియన్ దోశ, మసాలా దోశ రెండు రకాలుగా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు పిల్లలు ఆనియన్ దోశ అంటే ఇష్టంగా తింటారు, మా వారు కానీ పిల్లలు కానీ. అందుకని వాళ్ళకి ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్ మామూలు దోశ వేశాను, కానీ దాని తర్వాత గుర్తొచ్చింది మసాలా దోశ కూడా ప్రిపేర్ చేశాను. ఇటు పక్క కుండ దగ్గర ఉంది చూడండి ఫ్రెండ్స్, మసాలా ఉర్లగడ్డ అది అదైతే మా అబ్బాయి ప్రిపేర్ చేశారండి. నాకు బాగా కోల్డ్ ఎక్కువైంది, నేను పడుకొని ఉన్నాను. ఆ అబ్బాయి అన్నీ రెడీ చేసేసి వెళ్ళారు. నేను దోశ వేస్తున్నాను. ఇంకైతే దీని ఇందులోకి కారం అండి, ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఆనియన్స్ ఆనియన్ దోశ వేయాలి. ఏదో చెప్తున్నారు మా వారు, దానికి సమాధానం చెప్తున్నాను. ఆనియన్స్ పెద్ద ఆనియన్స్ అండి అవి, ఒక కట్ చేస్తే రెండు దోశలకు సరిపడేంత పెద్దవిగా ఉన్నాయి. కొంచెం కష్టమే అంత పెద్ద ఆనియన్స్ కట్ చేయాలంటే కదా. నాకైతే లెఫ్ట్ హ్యాండ్ షివరింగ్ కదా, కొంచెం జారిపోయినట్టుగా అవుతూ ఉంటుంది. జాగ్రత్తగా చూసి వేయాలి. అందుకని చూస్తూ షార్ప్గా ఉందని చెప్పాను కదా ఒక వీడియోలో కూడా, నైఫ్ అది జాగ్రత్తగా కట్ చేయాలి ఫ్రెండ్స్. అందుకని చూస్తూ కట్ చేస్తున్నాను. ఇటు పక్క ఎవరికైనా సరే ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న డౌటు, ఎవరైనా సరే దోశ అంటే ఇష్టంగా తింటారు, పిల్లలు కానీ మధ్య వయస్కులు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా సరే అన్ని టిఫిన్లోకి దోశ ఫేవరెట్ కదా. దాని మీద ఒక షార్ట్ కూడా పెట్టున్నారు, మీకు ఏది ఇష్టము, ఇడ్లీ, ఉప్మా, దోశ అంటే దోశ, చపాతీ, మరి పూరి అంటే ఉప్మా అంటే దోశ, ఇలాగ అన్నిటికీ కలిపి ఒకే ఎన్ని ప్రశ్నలు వేసినా దోశ దోశ అని చెప్తున్నారు పిల్లలు. నాకు బాగా నవ్వు వచ్చింది. మా ఇంట్లో కూడా ఫ్రెండ్స్ అందరూ దోశ అంటేనే ఇష్టంగా తింటారు. ఇదిగోండి ఇక్కడైతే చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మధ్యాహ్నం లంచ్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. నాకైతే కోల్డ్గా ఉందనేసి రసం పెట్టాలని టమోటా రసం రెడీ చేస్తున్నాను. పోపు పెట్టేశాను. పోపు పెట్టేసిన తర్వాత చిక్కుడుకాయలు కడిగి పెట్టుకున్నాను ఇంతకుముందు. అవన్నీ వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసామనుకోండి ఫ్రెండ్స్, ఆ తడితోనే ఉడికిపోతుంది. చిక్కుడుకాయ, బీన్స్ అలాంటివి త్వరగా ఉడికిపోతాయి కదా, అందుకని అలాగ పెట్టాను. అదిగోండి పసుపు వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా కొద్దిగా వేసామనుకోండి. ఉడకబెట్టి ఫ్రై చేస్తారు కొందరు, కానీ అందులో విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి కదా. ఎట్టయినా సరే నీళ్ళు వంచాల్సి పడుతుంది. ఇలాగైతే ఈజీగా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఆయిల్ ఏం తక్కువ పట్టదు, ఎక్కువ పట్టదు, సారీ ఎక్కువ పట్టదు.
నాకు మైండ్ తలనొప్పి మందులు వేసుకొని కొంచెం తేడాగా ఉంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఎక్కువ పట్టదు ఆయిల్, రెండు స్పూన్లు అలా వేసామనుకోండి ఈ చిక్కుడుకాయల్లో ఉండే వాటర్తోనే ఉడికిపోతుంది. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఉంటాం కదా, అందులో వాటర్ ఉంటుంది, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్ చిక్కుడుకాయ ఫ్రై. ఇందులో వేరుశనగకాయల పొడి, కారం వేసాను ఫ్రెండ్స్, అంతే, ఇంకేం వేయలేదు ఇందులో. చాలా టేస్టీగా ఉంటుంది, రసానికి కూడా మంచి కాంబినేషన్ ఫ్రెండ్స్ ఏదైనా ఫ్రైలు. ఇదిగోండి టమోటా రసం పెడదామని చె అనుకున్నానని చెప్పాను కదా. చింతపండు, కరివేపాకు, కొత్తిమీర కొత్తిమీర అలాగే బాగా పొడవుగా ఉందని కట్ చేసి వేస్తున్నాను, త్వరగా మెదుగుతుందని. అందులోకి టమోటాలు, మరి కొంచెం మిరియాలు, కొద్దిగా జీలకర్ర అన్నీ వేసి మిక్సీ పట్టేస్తాను ఫ్రెండ్స్ కచ్చా పచ్చాగా. ఒక్కొక్కసారి అన్నీ అలాగే వేసి కలిపి పెడతాను. మామూలు మిరియాల రసము అంటే ఇది, ఇలాగైతే టమోటా రసం అంటే మిక్సీకి వేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి కొద్దిగా జీలకర్ర వేయాలి కదా, మిరియాలు వేసాను, జీలకర్ర వేయాలి కదా, ఆ జీలకర్ర వేస్తున్నాను. ఒక్కొక్కసారి మర్చిపోయి రసం పెట్టాలంటే జీలకర్ర వేయకుండా ఉట్టి మిరియాలు వేసి కూడా పెట్టేసిన సందర్భాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మైండ్ ఒక్కొక్కసారి మందులు డోసేజ్ ఎక్కువ అవుతాయి. అదే సయాటికా ప్రాబ్లం ఉంది కదా, దానికి మందులు వేసుకుంటూ ఉంటాను. మైండ్ని ఎప్పటికప్పుడు ఎవరు రెడీగా అంటే రెడీగా పెట్టుకొని ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే ఇలా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఏజ్ వచ్చేసింది కదా, ఫిఫ్టీ సిక్స్ ఏజ్ అంటే నాకేం బ్రెయిన్కి ఏమీ ముసలితనం రాదు కదా, మనం ఎప్పటికప్పుడు దాన్ని ఉపయోగిస్తూనే ఉండాలి. మెడిటేషన్లో మాకు చెప్పిస్తారు కర్మేంద్రియాలు నిద్రపుచ్చకండి అని. కర్మేంద్రియాలు అంటే మనసు, బుద్ధి, సంస్కారం. మన స్వభావం ఎలా ఉండాలి అంటే మధురంగా ఉండాలి, ఎదుటి వాళ్ళకి గౌరవం ఇచ్చే విధంగా ఉండాలి, ఎదుటి వాళ్ళని గాయపరచని విధంగా ఉండాలి. అప్పుడే మన వ్యక్తిత్వం కూడా మంచిగా ఉంటుంది, ఇలా చెప్తారు. ఇదిగోండి అన్నీ కచ్చా పచ్చాక మిక్సీ పట్టేశాను. ఎండుమిర్చి వేపి ఇందులో కలిపేసామనుకోండి రసానికి అన్నీ రెడీ అయిపోతాయి. ఇంగు కూడా వేసాను కదా, ఇంగు కొంచెం ఎక్కువే వేసాను. కోల్డ్ చేస్తుంది, డైజెషన్కి కూడా బాగా ఉపయోగపడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకని అలా చేశాను. రసం ఇంకో ఒక కొద్దిగా పొంగు వచ్చిందంటే ఇంకా ఆపేస్తే సరిపోతుంది. ఇక్కడైతే అలసందకాయలు తెచ్చారండి మా అబ్బాయి, అవి ఉడకబెడుతున్నాను అటుపక్క కుక్కర్లో. తీసాను కానీ వీడియో స్కిప్ అయిపోయింది, అప్లోడ్ చేసేటప్పుడు చూసుకోలేదు నేను, అదే చెప్తున్నాను. అటుపక్క అలసందకాయలు, చిక్కుడుకాయ ఫ్రై. ఆ పక్క పెనంలో ఉర్లగడ్డ ఉంది ఫ్రెండ్స్. మసాలా ఉదయం దోశకి వేసాను కదా, అది మిగిలింది. ఇదిగోండి చిక్కుడుకాయ ఫ్రై ఇలాగ తయారైందండి. చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. వేరుశనగకాయల పొడి వేసాను అందులో. ఇదైతే టమోటా రసము. సో యమ్మీ యమ్మీ వేడి వేడి అన్నంలోకి టమోటా రసము, మరి చిక్కుడుకాయ ఫ్రై, నిన్నటి బెండకాయ పులుసు, ఫ్రూట్స్, పెరుగు. మా లంచ్ రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్.